హాయ్ అండి, ఈరోజు పిట్టు చేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. మార్నింగ్ టిఫిన్లోకి పిట్టు చేస్తున్నాను. సో ఫుల్ వీడియో చూసేయండి, ఎలా చేయాలి ఏంటనేది. ఇదైతే పిల్లలకి అందరికీ కూడా చాలా మంచిది. మధ్య మధ్యలో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, ఖచ్చితంగా చేయండి. సో పిట్టుకి ఇలాగా బియ్యం రవ్వ పిండి కలిసింది తీసుకుంటే బాగుంటుంది అనమాట. సో నేను ఒక కప్పు పిండి ఇంకా ఇది తీసుకున్నాను, రవ్వ కలిసిన పిండి అనమాట ఇది. ముందుగా ఒక కప్పు పిండికి 2 కప్పుల వాటర్ వేసుకోవాలి, మరిగించుకోవాలి. ముందు పిండిని ఇక్కడే మంచిగా ఉడికించేసుకోవాలి. తర్వాత బెల్లం కలుపుకుని ఆవిరి మీద ఉడికించుకోవాలన్నమాట. 2 స్టెప్లు ఉంటాయి దీంట్లో. సో చాలా ఈజీ ప్రాసెస్, హెల్దీ కూడా. సో తప్పకుండా ట్రై చేయండి. వీడియోని చివరి వరకు చూడండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నీళ్ళు మరుగుతూ ఉంటాయి. ఇందులోకి ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలన్నమాట. బెల్లంతో మనం ఏ స్వీట్ చేసినా కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మనం పిండిని ఇందులోనే ఉడికించేసుకోవాలి. నీళ్ళు కొంచెం మరుగుతున్నప్పుడు, పొంగుతున్నప్పుడు ఈ పిండి ఇందులో వేసుకుని కలిపేసుకోవాలన్నమాట.
తక్కువ టైంలోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. తక్కువ టైమే, ఎక్కువ టైం పట్టదు. నీళ్లు పొంగొస్తే సరిపోతుంది, ఉడికించేసుకోవడమే. తర్వాత ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఏంటంటే ఇదైతే ఆరోగ్యానికి చాలా మంచిది. ఆడపిల్లలు మెచ్యూర్ అయినప్పుడు ఖచ్చితంగా ప్రతిరోజు ఉదయం ఇలా పిట్టు వేసి అందులో నువ్వుల నూనె వేసి పెడతారనమాట. సో పిల్లలకి మధ్య మధ్యలో ఇలా చేసి పెడితే కూడా నడుమది బలంగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటారని చెప్తారు. సో ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఇలా మధ్య మధ్యలో చేసి పెట్టాలన్నమాట. మంత్లీ ఒక వన్ టైం అయినా అలా. చాలా సింపుల్ అండి, ఆయిల్ ఫుడ్ ఉండదు. చక్కగా నెయ్యి వేసుకుని పప్పు నూనె అయినా వేసుకుని తినచ్చు. సో నీళ్లు పొంగుతున్నాయి కాబట్టి ఇదంతా ఒక కప్పు పిండి, రవ్వ పిండి కలిసింది, ఇదంతా ఇలా వేసేసుకోవాలి. సో మూత పెట్టి ఎక్కువగా మిక్స్ చేయక్కర్లేదండి, బొంబాయి రవ్వ కాదు కదా. బొంబాయి రవ్వ అయితే ఉండలు కట్టేస్తుంది కాబట్టి దాన్ని మిక్స్ చేసుకోవాలి, వేసేటప్పుడు కలుపుతూ ఉండాలి. సో ఈ రవ్వకైతే బియ్యం రవ్వ కాబట్టి ఇది ఎక్కువ కలపక్కర్లా, జస్ట్ వేసేసి అలా ఉడికించుకోవాలన్నమాట. ఒక 2-3 నిమిషాల తర్వాత తీసి మళ్ళీ, లేదంటే కింద అడుగు పట్టేస్తుంది కాబట్టి ఒకసారి కలుపుకోవాలి. వాటర్ అది ఎగిరిపోయిందేమో చూసుకోవాలన్నమాట. ఉడికించుకోవాలి రవ్వని, బాగా మెత్తగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే బెల్లం కలిపిన తర్వాత రవ్వ అనేది ఉడకదు. రవ్వ ఇప్పుడే మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. ఒకసారి ఇలా కలిపేసుకుని ఇప్పుడు మంటను తగ్గించుకోవాలి. వాటర్ అది ఎగిరిపోయింది కాబట్టి మంటను తగ్గించుకుని దీన్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. సో దీన్ని ఇలా మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి.
మా సైడ్ ఏంటంటే ఆడపిల్లలు మెచ్యూర్ అయినప్పుడు ఖచ్చితంగా వారు నెల రోజుల పాటు అలాగా డైలీ పిట్టు వేసి పెడతారు మార్నింగే. అందులో కొంచెం పప్పు నూనె వేసి పెడతారు, బలంగా ఉంటారని. సో మధ్య మధ్యలో పిల్లలకి ఇలా చేసి పెడితే కూడా హెల్తీగా ఉంటారనమాట. సో ఇది ఒక్కొక్కసారి మధ్యలో ఒకసారి తీసి ఇలాగా మిక్స్ చేసుకుంటే బాగా ఉడుకుతుంది పిండి అనేది. సో ఇలా ముద్దలా ఉండాలన్నమాట, మరీ పొడి పొడిగా కాకుండా మరీ ముద్దలా కాకుండా వస్తుంది. ఇలా రవ్వ పిండి కలిపితే ఇలా వస్తుంది అనమాట. సో దీంతోనే మనం బెల్లం తాలికలు, జిల్లేడికాయలు కూడా చేసుకోవచ్చు ఎంత బాగా ఉడికించుకుంటే. మూత పెట్టి మగ్గించుకుంటే పిండి మెత్తగా ఉడుకుతుంది. సో మూత పెట్టాలి, ఆవిరి వల్ల బాగా ఉడుకుతుంది అన్నమాట. సో ఒకసారి మళ్ళీ చూడండి, చక్కగా పిండి అనేది మంచిగా ఉడికిపోయింది. సో డౌట్ ఏం పడక్కర్లా, ఒకసారి చూసుకోవచ్చు కావాలంటే రవ్వ గట్టిగా ఉందా, పలుకు మీద ఉందా, మెత్తగా ఉడికిందా అనేది. సో పూర్తిగా మెత్తగా ఉడకాలన్నమాట, ఉడికితేనే బాగుంటుంది టేస్ట్. పలుకుగా ఉండకూడదు అసలు, ఎందుకంటే బెల్లం వేసిన తర్వాత అసలు ఇది రవ్వ అనేది ఉడకదు. సో గట్టిగా ఉంటుంది అనమాట. అందుకని ఈ టైంలోనే మంచిగా కుక్ చేసేసుకోవాలి దీన్ని. బెల్లం వేయినప్పుడే మంచిగా ఉడికించేసుకోవాలన్నమాట. వాటర్ అది చూసుకుని సరి సమానంగా వేసుకుని దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇంకొక 2 నిమిషాలు మూత పెడితే మంచిగా మగ్గిపోతుంది.
సో ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటే మంచిగా ఉడికిపోయింది. సో ఇది టిఫిన్గా వేసేటప్పుడు ఇంకా వేరే టిఫిన్ ఏది వేయకూడదు, చక్కగా ఇదే తింటారు అప్పుడు పిల్లలు. ముందు అలవాటు లేకపోతే అస్సలు తినరనమాట. ఫస్ట్ నుంచి అలవాటు చేసి పెడితే తింటారు. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీనికి సరిపడ బెల్లం చూసుకుని వేసుకోవాలన్నమాట. ఓవర్ వేసుకున్నా తినరు కాబట్టి లిమిటెడ్గా వేసుకోవాలి. ఒక అరకప్పు వరకు, కప్పు రవ్వకి ఒక అరకప్పు కంటే కొంచెం తక్కువ వేసుకుని అడ్జస్ట్ చేసుకోవడమే చూసుకుని. ఉత్తి బెల్లం ఇలా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని బెల్లం వేసుకుని ఇలా కలుపుకోవాలి. సో బెల్లం ముక్కలుగా ఉన్నా పర్వాలేదు. సో ఆవిరి పెడతాం కదా, అప్పుడు ఉడికిపోతాయి. లేదంటే బెల్లాన్ని మిక్సీలో వేసుకుని మెత్తగా పౌడర్లా చేసుకుని కలుపుకున్నా పర్వాలేదన్నమాట. చూసుకుని వేసుకోవాలి స్వీట్ అనేది. అంటే పెద్ద గిన్నె పెట్టుకుని దాంట్లో ఆవిరి పట్టగాలి కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు దీన్ని ఆవిరి మీద ఉడికించాలి కదా, సో దానికోసం అనమాట ఇలాంటి చిల్లుది ఏదన్నా పెట్టుకోవాలి, లేదంటే ఇడ్లీ గిన్నె, ఇడ్లీ ప్లేటు అలాంటివి కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్నాం కదా రవ్వ ఏదైతే ఉందో దాన్ని దాంట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. కుడుముల్లా చేసుకుని కూడా వేసుకోవచ్చు. సో దీన్ని ఇలా వేసి ఉడికించుకోవాలన్నమాట.
స్టవ్ ఆన్ చేసుకుని ముందు ఒక కొద్దిసేపు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత మంటను తగ్గించుకోవాలి. కింద వాటర్ ఉందో లేదో చూసుకుని మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఒక 5-10 నిమిషాల పాటు ఉడికించుకుంటే బెల్లం కూడా మంచిగా కరుగుతుంది. సో బాగుంటుంది. ఇలా పెడితే ఇందులోకి కరిగిపోతుంది బెల్లం కూడా. ఈ బెల్లం కరిగి అందులో మెల్ట్ అయిపోద్ది అనమాట. సో దీన్ని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని కింద వాటర్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. సో ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక 5-10 నిమిషాల పాటు అలా ఉడికించుకోవాలి.